ఈయన పరిస్థితి ఎలా ఉంటే కామన్ మ్యాన్ కి ఏ రకంగా సనాతన ధర్మం గురించి అర్థమవుతుంది? సో నేను నాకు అర్థమైందని మీతో పంచుకుందాం అనుకుంటున్నాను ఈ సందర్భంలో. సనాతన ధర్మంలో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కనుక ఫస్ట్ స్వధర్మం. మనం ఒక కొడుకుగా, ఒక తండ్రిగా, ఒక తమ్ముడిగా, ఒక అన్నయ్యగా, ఒక అక్కగా, ఒక చెల్లిగా ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత అనేది ఉంటుంది పుట్టిన తర్వాత, అది సక్రమంగా నిర్వర్తించాలి. సెకండ్ వచ్చేసరికి ఏంటంటే మన వృత్తి ధర్మం. అందరూ డాక్టర్లని, ఇంజనీర్లని, రైతులని అందరికీ కూడా ఒక వృత్తి ధర్మం ఉంటుంది, అదొకటి ఫాలో అవ్వాలి సక్రమంగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నీతి, దయ, కరుణ, శుభ్రంగా ఉండడం, ప్రతి ఒక్కరిని కూడా మంచిగా చూడడం, మంచిగా ఆలోచించడం, ఇది సనాతన ధర్మం గురించి అంటే. అంతే తప్ప సనాతన ధర్మం అనగానే ఈ మధ్యన చెప్తుంది ఏంటంటే కులాలు వేరు చేసింది హిందూ మతం అంటున్నారు. కులాలు వేరు చేసింది హిందూ మతం కాదు. మీరు అర్థం చేసుకోవాల్సిన చరిత్ర ఎప్పుడు కూడా వక్రీకరించబడింది. మన భారతదేశంలో ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది వందల సంవత్సరాల పాటు రకరకాల మంది జనాలు బయట నుంచి వచ్చి పరిపాలించారు. ఈ పరిపాలనా క్రమంలో మన చరిత్ర అనేది చాలా వక్రీకరించబడింది. ఫర్ ఎగ్జాంపుల్ నలంద యూనివర్సిటీ అనేది తక్షశిల ప్రపంచంలో మొట్టమొదటి యూనివర్సిటీ. దాంట్లో లక్ష పుస్తకాల పైగా ధ్వంసం చేశారు. అటువంటి మన గొప్ప చరిత్రని వక్రీకరించారు. అందరూ అర్థం చేసుకోవాల్సిందే. ఇంకోటి ఏంటంటే హిందూ ధర్మం అనేది ఏదైతే ఉందో మీరు ఆలోచించండి. స్త్రీకి గౌరవం ఇచ్చిన ఏదైనా ఒక మతం ఉందంటే అది హిందూ మతంలోనే స్త్రీకి గౌరవం ఇచ్చారు. మనం ఒక ఆది పరాశక్తిగా, ఒక అమ్మవారిగా పురుషుడితో సైతం సమానంగా గౌరవించిన ఏదైనా మతం ఉంది అంటే కనుక అది హిందూ మతమే. ఇంకోటి మన మతంలో ప్రతి కూడా చెట్టుకి పుట్టకి ప్రతి దాన్ని కూడా దేవుడి కింద కొలుస్తాం. సూర్యుడు దేవుడు, వాన దేవుడు, అగ్ని దేవుడు, వాయుదేవుడు, మరి తులసి మొక్క దేవత, ప్రతిదీ కూడా దేవత, దేవుడు దేవత అంటే మనం హిందూ మతంలో అభివర్ణించబడింది. నేను అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న తర్వాత తత్వమసి, నువ్వే పరమాత్మవు అంటే ప్రతి మనిషిలో కూడా పరమాత్మను చూసుకోవాలి అంటే ఈ రకంగా చెప్పిన ఏదైనా మతం ఉందా? ప్రతి మనిషిలో కూడా ధర్మాన్ని చూడు, ప్రతి మనిషిలో కూడా దేవుణ్ణి చూడు అని చెప్పిన ఏకైక మతం మన హిందూ మతం. ఇటువంటి హిందూ మతం గురించి జరిగింది ఏంటంటే బేసిక్గా కుల వివక్ష అనేది కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చరిత్రలో ఎప్పుడు కూడా ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ ఎలా అవ్వాలనుకుంటాడో, ఒక పొలిటీషియన్ కొడుకు పొలిటీషియన్ ఎలా అవ్వాలనుకుంటాడో, ఒక ఇంజనీర్ కొడుకు ఇంజనీర్ ఎలా అవ్వాలనుకుంటాడో, అదే విధంగా చరిత్రలో బలవంతులు తమ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం కోసం బలహీనుల మీద చూపించిన వివక్ష కుల వివక్ష అనేది. దీన్ని హిందూ మతాన్ని ఒక దీని కింద వాడుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడేది ఏంటంటే మనుస్మృతి. మనుస్మృతిలో కులం గురించి చెప్పబడింది. మనుస్మృతిలో కులం గురించి చెప్పబడలేదు, వర్ణాల గురించి చెప్పబడింది. మీరు చూడండి, ప్రతి ఒక్కరూ సమానమే అనుకుంటే ఎవడు పని చేసేవాడు, ఎవడు కష్టపడి పని చేసేవాడు, అర్థమవుతుందా? సో డివిజన్ ఆఫ్ లేబర్ అనేది ఎప్పటికీ ఉండాలండి. డివిజన్ ఆఫ్ లేబర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఐఏఎస్ ఉంటాడు, ఒక ఐపీఎస్ ఉంటాడు, ఒక కానిస్టేబుల్ ఉంటాడు. నేను నువ్వు ఈక్వల్ అనుకుంటే సరైన మార్గం నడుస్తుంది? అది సరైన మార్గం నడవదు కదా. సో హిందూ ధర్మంలో మనుధర్మం అనేది ఏదైతే ఉందో నాలుగు వర్ణాల కింద విభజించి వాళ్ళకి ఏ విధంగా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విధంగా ఒక వర్ణంలోంచి ఇంకొక వర్ణంలోకి మారొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అది చూసుకుంటే వ్యాస మహర్షి అని ఉన్నాడు. వ్యాస మహర్షి ఎవరైతే ఉన్నారో ఒక బోయవాడు. అటువంటి వ్యాస మహర్షి జ్ఞానాన్ని సంపాదించి ఒక బ్రాహ్మణుడిగా మారినట్టే. తను ఏదైతే గ్రంథాలు రచించాడో, అంటే మనం నాలెడ్జ్ని సంపాదిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నానండి, నేను ఎక్కడో పల్లెటూరులో బతికాను, పామారు సొంతూరులో బతికాను. మా నాన్నగారు వాళ్ళ కష్టార్జితంతో మమ్మల్ని చదివించారు. ఈ రోజు మేము నాలెడ్జ్ సంపాదించాం. నన్ను పెద్దవాళ్ళు కూడా వచ్చి నన్ను సార్ అని పిలుస్తున్నారు. ఈ గౌరవం నాకు ఎలా వచ్చింది? నేను సంపాదించిన నాలెడ్జ్ వల్ల. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా నాలెడ్జ్ సంపాదిస్తే కనుక వాళ్ళు గొప్పవారుగా మారొచ్చు అని చెప్పింది మనుస్మృతిలో అయితే. కాకపోతే దాన్ని కొంతమంది వాళ్ళు వక్రీకరించి వాళ్ళ ఆధిపత్యాన్ని నిలబెట్టడం కోసం చేసిందే కుల వివక్ష అనేది, సరేనా? సో హిందూ మతంలో కుల వివక్ష అంటే ఇప్పుడు పక్క మనిషినే నువ్వు దేవుడి కింద చూడు అని చెప్పిన దాంట్లో కులం అనేది హిందూ మతంలో ఉందని చెప్పడం అనేది చాలా పెద్ద బూత్ అండి, సరేనా? హిందూ మతం అనేది అందరినీ కూడా సమానంగా చూడు, నువ్వు నీ పక్కోడు కూడా పరమాత్మ అని చెప్పడం జరిగింది, సరేనా? సో అందుకని చెప్పేసి సనాతన ధర్మం అనేది ఏదైతుందో మనందరం కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉదయాన్నే వచ్చి దేవుడికి అర్చన చేయడం, మంత్రాలు చదివించడం ఇది అనుకుంటున్నారు. ఇది హిందూ మతం. హిందూ ధర్మం వేరు. హిందూ ధర్మం అనేది ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది సనాతన ధర్మం. అది పాటిస్తా మనం ఈ పూజలు చేస్తే ఫలితం ఉంటుంది తప్ప బయటికి వెళ్ళి పాపాలు చేసి దేవుడి దగ్గరికి వచ్చి చేస్తానంటే అవదండి. సో అందరూ కూడా హిందూ ధర్మాన్ని పాటిస్తా హిందూ మతంలో ఫాలో అవుతా ఉండాలి, సరేనా? సెకండ్ ఏంటంటే ఉపవాసాలు చేస్తున్నాం. ఏదైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అయ్యప్ప మాల ఉందండి. నేను చాలాసార్లు కొన్ని మానేయాలనుకుంటాను, అంటే నాన్ వెజ్ తిన్నా మానేయాలనుకుంటాను. కాకపోతే ఏంటంటే రెండు రోజులు మానేస్తే మళ్ళీ మూడో రోజు తింటాను. నలభై ఒక్క ఈ ఏదైతే ఉందో ఫస్ట్ టైం నా జీవితంలో ఇన్ని రోజులు నేను తినకుండా ఉండడం అనేది అది కేవలం ఏంటంటే అంటే ఇప్పుడు ఆ అయ్యప్ప మాల ఏదైతే ఇస్తున్నామో ఇప్పుడు కూడా నాకు ఒక క్రేవింగ్ కానీ ఏమీ రాలేదండి. ఒక క్రేవింగ్ కానీ ఒక ఆలోచన కానీ ఏమీ రాలేదు. అంటే ఇది ఒక జీవన విధానం. హిందూ అయ్యప్ప మాల అనేది ఒక జీవన విధానం. నన్ను అడిగితే ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపు ప్రతి హిందువు కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లల చేత కంపల్సరీ అయ్యప్ప మాల వేయించాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఇప్పుడు చాలా సుఖాలు అలవాటైపోయినాయి. చెప్పులు లేకుండా చన్నీళ్ళు స్నానం చేస్తా, నేల మీద పడుకుంటా, బ్రహ్మచార్యం పాటిస్తా, అంటే మనల్ని మన సెల్ఫ్ కంట్రోల్ చేసుకోవడానికి ఇది ఒక ఏదైనా ఒక అలవాటు కనుక నలభై ఒక్క రోజుల పాటు మనం కంటిన్యూస్ గా చేస్తే అది మన జీవితంలో ఒక అలవాటు కింద మారే అవకాశం అయితే ఉంటుంది. అటువంటి దానికి అయ్యప్ప మాల అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ప్రతి హిందువు కూడా అయ్యప్ప మాల, హిందువు అని కాదు ప్రతి మనిషి కూడా అయ్యప్ప మాల వేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఇంకోటి, నేను కన్యస్వామిగా లైక్ అన్నదాన రామచంద్రపురం అన్నదాన సమాజంలో జాయిన్ అవడం జరిగింది. మా గురుస్వామి గారి ఆధ్వర్యంలో, మా పీఠాధిపతి ప్రసాద్ స్వామి గారి ఆధ్వర్యంలో మాకైతే పూజలు అంటే నాకు ఇంకా ఐదు రోజులు ఉందనగానే డాక్టర్ గారితో చెప్తున్నాను, సరే వెళ్దాం సార్, పూజ మిస్ అయిపోతాం, పూజ మిస్ అయిపోతాం అని చెప్పేసి. అంటే మాకు ఇంత పూజ అనేదాన్ని ఒక మంచి అనుభూతి కల్పించిన అయ్యప్ప అన్నదాన సమాజానికి స్పెషల్ గా మా ప్రసాద్ స్వామి గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే అన్ని దానాల్లో కూడా గొప్ప దానం అన్నదానం అని చెప్తారు. అటువంటిది ఈ నలభై రోజులు కూడా శక్తి వంచన లేకుండా వచ్చిన వాళ్ళకి లేదని అనకుండా అన్న అన్నదానం చేస్తా ఏర్పల్లిలో ఉన్న అన్నదాన సమాజం అనేది చాలా గొప్ప సేవలు అందిస్తుందండి. సో ఈ అయ్యప్ప అన్నదాన సమాజానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇంతమంది పూజకు వచ్చి మా యొక్క ఈ పూజా కార్యక్రమాన్ని మనందరిదిగా చేసుకుని మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ కూడా.